హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనం దర్గా కాడికి అయితే వచ్చినాం. ఇది వైజాగ్ దర్గా. మెట్లు అయితే చూడొచ్చు, ఎక్కే కొద్దీ వస్తున్నాయి చూడండి. మొత్తం అయితే మనం అయితే దగ్గరికి వచ్చినాం. పైన ఇంకా నడాలన్నట, ఇంకా కొద్దిసేపు చూడొచ్చు. మొత్తం అయితే గేట్ దగ్గర అయితే ఉన్నాం మనం.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తంగా అయితే వైజాగ్ దర్గా దగ్గరికి అయితే మనం వచ్చినాం. నా కళ్ళతోని వీడియో మొత్తం మీకు చూపెడతా ఎట్లుంటది అనేది. దయచేసి అందరు చూడండి, లైక్ కొట్టండి. మొత్తంగా అయితే పైకి అయితే ఎక్కాలి. చూడొచ్చు, చుట్టుపక్కల మొత్తం చెట్లే ఉన్నాయి ఈ దర్గా కాడ. మొత్తంగా అయితే ఇంకా పైకి ఎక్కాలి. మొత్తంగా అయితే ఇప్పటికి ఎన్ని కిలోమీటర్లు వచ్చినామంటే ఒక పదహారు కిలోమీటర్ల దాకా వచ్చినాం. ఇంకా పైకి అవుతుంది. చూడొచ్చు మెట్లు ఎట్లున్నాయో. ఇక్కడ చూడొచ్చు, కాళ్ళు చేతులు కడుక్కొని దర్గా లోపలికి అయితే ఎంట్రీ ఉంటది. ఇట్లా మొత్తంగా అయితే సక్సెస్ఫుల్ గా అయితే మనం దర్గా దగ్గరికి అయితే వచ్చినాం. చూడొచ్చు, నేను దర్గా దగ్గరికి వెళ్ళి చూపెడతా. ఓకే, చూడండి.
చూడొచ్చు, దర్గా దగ్గరికి అయితే మనం వచ్చేసినాం. చూడండి, ఇక్కడికి రావడానికి మేము ఎంతో కష్టపడి వచ్చినాం. ఎందుకంటే పదహారు కిలోమీటర్ల దాకా నడిచినాం పైకైతే. మొత్తం ఏకదం గుట్ట మీద అయితే ఉంది ఈ దర్గా. చూడొచ్చు, దగ్గరికి వెళ్ళి అయితే మొత్తం అయితే మీకు చూపెడుతున్నా ఎట్లుంటది ఇక్కడ దర్గా అనేది. బ్యాక్గ్రౌండ్ కూడా చూపెడతా మొత్తం చూడండి. ఇక్కడ లొకేషన్ ఇది మొత్తం చూడొచ్చు మీరు. మొత్తం గుట్ట మీద ఉంది. నేనైతే ప్రార్థన అయితే చేసుకుంటున్నా, దేవుణ్ణి అయితే మొక్కుంటున్నా నేనైతే. చూడొచ్చు, మొత్తం ఇది ఒక మంచి ప్లేస్ లెక్క ఉంది దర్గాది. నీట్గా సూపర్ ఉంది. మళ్ళీ చూడొచ్చు ఇక్కడ, మీరు కూడా విజిట్ చేయండి.